Hi, hello dear aspirants. ఈరోజు గాంధీ హాస్పిటల్కి వచ్చిన బల్మూర్ వెంకటన్నతో మన ఆస్పిరెంట్స్ మాట్లాడారండి. సో అక్కడ జరిగింది ఏంటంటే about group 1, group 2 and DSC, Gurukula, GO 46 వీటన్నిటి గురించి మన ఆస్పిరెంట్స్ మాట్లాడారంట ఇష్యూస్ గురించి. బట్ బల్మూర్ వెంకటన్న కానీ పక్కన ఉన్న సార్స్ కానీ ఒకటే చెప్పారంట, గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 పోస్టులు ఇంక్రీజ్ చేస్తాము, ఇంక్రీజ్ చేసి గ్రూప్ 2 ఎగ్జామ్ డిసెంబర్లో కండక్ట్ చేస్తాము. బట్ డిఎస్సి ఏదైతే పోస్ట్పోన్ చేయాలని కోరుకుంటున్నారో అది మా హ్యాండ్లో లేదు, 50-50 ఛాన్సెస్ are there, ఎందుకంటే ఆల్రెడీ షెడ్యూల్ వచ్చింది, డేట్స్ వచ్చాయని చెప్పారంట. అండ్ ఇంకొకటి గ్రూప్ 1:1 1:100 ఏదైతే ఉందో అది కూడా మా హ్యాండ్లో లేదు, అది కాన్స్టిట్యూషనల్ బాడీ కాబట్టి అది ఏదైనా సీఎం రేవంత్ రెడ్డి గారే తీసుకోవాలి నిర్ణయం అని చెప్పారంట. సో మిగతా జియో 46 కానీ గురుకుల గురించి కానీ వీటి గురించి అడిగితే కూడా వాటి గురించి అన్నిటి గురించి మేము కమిటీ వేసి మాట్లాడతాము, చర్చలు జరిపించి మాట్లాడతాము, మీకు ఒక 3 to 4 డేస్లో అప్డేట్ చేస్తాము అని చెప్పారంట. సో ఇప్పుడు ఇన్ని ఇష్యూస్ గురించి మాట్లాడితే ఓన్లీ గ్రూప్ 2, గ్రూప్ 3 గురించి క్లారిటీ ఇచ్చారంట. మిగతా వాటి గురించి మాట్లాడి చర్చలు జరిపి అప్పుడు మన క్లారిటీ ఇస్తానన్నారంట. అండ్ ఇంకొకటి ఏంటంటే మోతిలాల్ అన్నను కూడా 4 to 5 times request చేయడం జరిగిందంట దీక్షను ఆపేసేయమని. బట్ అన్నయ్య ఒకటే చెప్పారంట, నేను విరమించుకోను, నాకు గవర్నమెంట్ నుంచి వెబ్ నోట్ వచ్చే వరకు నేను కొనసాగిస్తానని చెప్పారంట దీక్షని. సో అక్కడ జరిగిందైతే ఇదే అండి. ఇన్ని ఇష్యూస్ మీద మాట్లాడితే సో ఒకదాని మీద ఒక గ్రూప్ 2, గ్రూప్ 3 మీద కొంచెం కరెక్ట్గా రిప్లై ఇచ్చారంట, మిగతావి 50-50 ఛాన్సెస్ అని చెప్తున్నారంట. అండ్ మన ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రెస్ మీట్కి కూడా వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడాక వాళ్ళు ఏం మాట్లాడతారో చూసి మనం అప్పుడు ఒక క్లారిటీకి వద్దామండి. అప్పుడు ఏం చేయాలనేది మనం డిసైడ్ అవుదాం. అన్నెసరీగా మెసేజెస్, వాయిసెస్ విని ఎవరు డైవర్ట్ అవ్వకండి. సో ఏం చేయాలనేది వాళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడతారు కదా, అది విన్నాక మనం ఏం చేయాలనేది నెక్స్ట్ కార్యాచరణ మేము ప్రకటిస్తాం. ఓకేనా? Thank you so much అండి.